हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఆవు పుంగనూరు జాతి ఆవు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఈ ఆవు అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. బేరాలు అనేటివి ప్రతి వీడియోలో ప్రతి జీవానికి బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ ఆవుకు సంబంధించిన డీటెయిల్స్ వచ్చేటప్పటికి పుంగనూరు జాతి ఆవు అనేసి బ్రదర్స్ తెలియజేస్తున్నారు. తొమ్మిది నెలల సూడి మీద ఉందనేసి చెప్తున్నారండి. తొమ్మిది నెలల సూడి మీద ఉంది. ఇది అమ్మకానికి పెట్టున్నారు. రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి వెస్ట్ గోదావరి తణుకు దగ్గర ఐ ఇరగవరం మండలం గోటేరు గ్రామం అండి. ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా తణుకు దగ్గర నుంచి ఇరగవరం మండలం గోటేరు గ్రామం నుంచి పుంగనూరు జాతికి సంబంధించిన తొమ్మిది నెలల సూడి మీద ఉండే ఆవు అమ్మకానికి ఉంది. ధర వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి ఆవు క్వాలిటీని చూసుకునేసి బేరాలు అనేవి చేసుకోండి. సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేదిగా చెప్పినారండి. సో బేరాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి, బేరం ఆడొచ్చు. సో ఆవు క్వాలిటీ గురించి, పుంగనూరు జాతికి సంబంధించిన క్వాలిటీల గురించి మీరు చెక్ చేసుకున్న తర్వాతే సూడి కన్ఫామ్గా ఉందా తొమ్మిది నెలల లేదా అనేది చెక్ చేసుకునేసి మీరు బేరాలు చేయవచ్చు. డెబ్బై ఐదు వేలుగా బేరం చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది. ఒక మంచి ధరకు మీకు వస్తుంది అనేసి ఇది ఆశిస్తున్నాను.